సెంటు వాడకంతో సువాసనే కాదు, సవాలక్ష సమస్యలు ఉంటాయి, జాగ్రత్త. సెంటు వాడితే సువాసనే కాదు, దాన్ని సరైన తీరులో వాడకపోతే శరీరంలోని కొన్ని ప్రాంతాల్లో సెంటు రాసుకుంటే చాలా సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. పురుషులు, స్త్రీలు అందరూ ఈ రోజుల్లో సెంట్లు వాడుతున్నారు. శరీరంలో సెంటు రాసుకోవడానికి కొన్ని ప్రత్యేక స్థలాలు ఉన్నాయి. కానీ చాలామంది తమకు నచ్చినట్టు శరీరంలోని అన్ని చోట్ల సెంటు రాసుకుంటున్నారు. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. సెంటు రాసుకునేటప్పుడు శరీరంలోని కొన్ని భాగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అది చర్మానికి హానికరం కావచ్చు. శరీరంలో ఈ చోట్ల రాసుకోకండి. సెంటులో ఆల్కహాలు, ఇతర రసాయనాలు ఉంటాయి. దీన్ని నోరు, కళ్లకు దూరంగా ఉంచాలి. బుగ్గలపై సెంటు రాసుకోవటం మానుకోండి. ఎందుకంటే అది చర్మం మండటం, గాయాలు కలిగించవచ్చు. ముఖ్యంగా బుగ్గలపై ఇటీవలే షేవింగ్ చేసుకుంటే సెంటు రాసుకోకూడదు. జననేంద్రియాల దగ్గర సెంటు రాసుకోవటం మానుకోండి. అది మంట, ఇన్ఫెక్షన్ కలిగించవచ్చు. గాయాలు, పుండ్లపై సెంటు రాసుకోకండి. అది మంట, నొప్పి కలిగిస్తుంది. నోరు, ముక్కు నోరు ముక్కు దగ్గర సెంటు రాసుకోవటం మానుకోండి. దానిలోని రసాయనాలు శరీరంలోకి వెళ్ళి హాని కలిగించవచ్చు. పొట్ట, బొడ్డు దగ్గర సెంటు రాసుకుంటే చర్మం మండవచ్చు. ముఖ్యంగా మీ చర్మం సెన్సిటివ్గా ఉంటే సెంటు రాసుకోకండి. చెవుల లోపల దగ్గర సెంటు రాసుకుంటే మంట, ఇన్ఫెక్షన్ ఖాయం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.